హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రంజాన్లో స్పెషల్ డిష్ అయిన హలీం అండి. ఈ హలీం ఇప్పుడు మనం మటన్తోని చికెన్తోనూ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈరోజు మనం fish haleem చేసుకున్నామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేస్తున్న ఈ పద్ధతిలో fish haleem చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం boneless ఫిష్తో చేసుకుంటామండి. చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మనకి రంజాన్లో హలీం అనేది సాయంత్రం ఇఫ్తార్ టైంలో తినడానికి ఈజీగా డైజెస్ట్ అయ్యి ఎనర్జీ ఇవ్వడానికి చేస్తూ ఉంటారండి. ఇలా మొత్తం అంతా కూడా పేస్ట్ చేసుకుని దీన్ని బాగా స్మూత్ కన్సిస్టెన్సీతో చేసుకోవడం వల్ల ఈజీగా డైజెస్ట్ అయిపోతుందండి. కాబట్టి ఇది ఇఫ్తార్ టైంలో తీసుకుంటే మంచిదని రంజాన్ నెలలో ఎక్కువగా హలీం మనకి ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. హలీము హలీం మాత్రం చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇది బాగా మన ఇంట్లో పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలకు కూడా పెట్టినా కూడా ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. చక్కగా మనం ఇంట్లో ఇలా హైజెనిక్గా టేస్టీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేస్తున్న ఈ పద్ధతిలో హలీం అనేది చాలా కష్టమే కాదండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు క్లియర్గా మెజర్మెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కూడా చూపిస్తాను. నేను తీసుకుంటున్న హాఫ్ కిలో ఫిష్కి ఈరోజు నేను మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నానండి. బౌల్ ఇలా టేర్ చేసి తీసుకుంటున్నాను. దీంట్లో ముందుగా ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కందిపప్పు అండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాము. ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మినప్పప్పు అండి. ఇందులోకి ఇలా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మినపప్పు తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పెసరపప్పు అండి. పెసరపప్పుని నేను పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఇందులో ఫైబర్ కూడా యాడ్ అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే సాయి పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. ఇందులోకి ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చి శనగపప్పు అండి. ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒక్కొక్క ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మనకి బార్లీ అండి. ఇది బార్లీని కూడా తీసుకొని ఇందులో వేసుకుందాము. ఈ పప్పులన్నీ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనకి ఒక వంద గ్రాముల వరకు గోధుమ రవ్వ అండి. గోధుమలు కూడా తీసుకోవచ్చు, గోధుమలు కానీ గోధుమల రవ్వ కానీ తీసుకోవచ్చండి. ఇలా ఒక వంద గ్రాములు నేను రవ్వ తీసుకొని దీన్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. రవ్వ అయితే చాలా ఫాస్ట్గా నానిపోతుందండి. గోధుమలు అయితే మళ్ళీ చాలా టైం పడుతుంది నానడానికి కూడా. ఇలా రవ్వ తీసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ రవ్వతో పాటు ఈ పప్పులు కూడా దీంట్లో వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. ఈ పప్పుల్లో వాటర్ వేసుకొని ఒక గంట పోయిన తర్వాత దీన్ని శుభ్రంగా ఒకసారి కడుక్కుందామండి. ఇలా గంట సేపు అలా నానబెట్టుకొని కడుక్కుంటే ఇందులో డస్ట్ ఎఫెక్ట్ కానీ ఏ విధమైనటువంటి గ్యాస్ ఎఫెక్ట్ లేకుండా బాగుంటుందండి. సో ఇలా పైనంతా కూడా ఇలా మనం నానబెట్టుకోవడం వల్ల మొత్తం అంతా ఇలా వచ్చేస్తుంది. ఒకసారి శుభ్రంగా నానబెట్టుకొని దీన్ని ఒకసారి కడిగేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఒక ఫైవ్ అవర్స్ వరకు వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా రన్నింగ్ వాటర్లో పప్పును శుభ్రంగా కడుక్కుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పప్పు మంచిగా చక్కగా క్లీన్ అయిపోయి. సో ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని ఒక ఫైవ్ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇవి నానబెట్టిన ఒక ఫోర్ అవర్స్ తర్వాత మనం హలీం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామండి. సో అప్పుడు మనం ఇలా ఫిష్ తీసుకున్నాము. ఒక హాఫ్ కిలో వరకు boneless fish అండి. ఇది కోనం ఫిష్. కోనంతో కానీ ట్యూనా ఫిష్తో కానీ చేసుకుంటే ఈ హలీం మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. సో వీటిని ముందుగా మనం ఫిష్ పలంగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందాము. ఇది boneless fish అండి. దీన్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాము. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ వరకు కారము, దీంట్లో రుచికి సరిపడేట్టుగా కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ వేసి పెప్పర్ తీసుకుని దీన్ని కొంచెం కచ్చపచ్చగా మనం దంచుకొని వేసుకుందాము. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు హోల్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అండి వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని దీన్ని వన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాము. ఈ వన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత మనకి ఈలోగా మనం ప్రాసెస్ మనం ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర కొత్తిమీర శుభ్రం చేసి పెట్టుకుందామండి. ఇందులో కొన్ని స్పైసెస్ అండి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా మిరియాలు, ఇవే సరిపోతాయండి, చాలా బాగుంటుంది. సో స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈలోగా మనం కట్ చేసుకున్న మనం టూ త్రీ ఆనియన్స్ ఎన్నైనా కూడా మనం తినే ఫ్రైడ్ ఆనియన్స్ని బట్టి ఫ్రై చేసుకోవచ్చండి. దీన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఉండేలాగా ఈ విధంగా ఫ్రై చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మన ఫిష్ మాత్రం వన్ అవర్ అయిపోయిందండి. ఈ వన్ అవర్ మ్యారినేట్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ మొత్తం ఫిష్ పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకుందాము. ఇవి చూడడానికి కూడా మటన్ పీసెస్లా ఉంటాయండి, బాగా ముదురు ఫిష్ కాబట్టి ఇది చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. దీంట్లోకి ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకొని ఇందులోకి మనం తీసుకున్న స్పైసెస్ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలను కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఈ ములిగేలా లైట్గా వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వేయించుకుంటే మన ఫిష్ చక్కగా ఉడికిపోతుందండి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ మీ కుక్కర్ని బట్టి దాన్ని బాగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మన పప్పు కూడా నానిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ ఫిష్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఫిష్ అయితే ముక్కలు కూడా చూడడానికి మటన్ పీసెస్ లాగే ఉంటాయండి. దీని కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తాను. చాలా స్మూత్గా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఫిష్ చక్కగా ఇది బోన్లెస్ కాబట్టి మనకు చాలా బాగుంటుంది. ఇంతే, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కుక్కర్లోకి మనము నానబెట్టి పెట్టుకున్న ఈ పప్పులన్నింటిని కూడా వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకుందామండి. వేసుకొని ఇందులో కొంచెం మనము ఆల్రెడీ ఇప్పుడు ఫిష్ బాయిల్ చేసిన వాటర్ని ఇందులోకి వేసుకుందాము. ఇలా ఒక స్ట్రైనర్ పెట్టి దీంట్లోంచి వాటర్ మాత్రమే అందులోకి వెళ్ళేలా వేసుకుందామండి. మళ్ళీ ఇందులో ఉన్న ఈ ఆకులు, మసాలా ఇవన్నీ వెళ్ళినా కూడా మళ్ళీ మాడిపోవచ్చు కాబట్టి ఇలా స్ట్రైనర్తో ఈ వాటర్ని మాత్రమే ఇందులోకి వేసుకుందాము. వేసుకొని ఫిష్ను పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఇందులోకి పప్పులు ఉడకడానికి ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుందాము. ఈ పప్పులన్నీ బాగా ములిగేలాగా సరిపడేట్టుగా వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న ఈ వీట్ రవ్వను కూడా మనము దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. దాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఇందులోకి వాటర్ ఏమి రాకుండా జస్ట్ దీంట్లోకి మనం ఇలా వేసేసుకుందామండి. శుభ్రంగా కడిగిన ఈ నూకని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మనము ఈ నూకతో పప్పులతో పాటు మనం జస్ట్ ఒక ఫోర్ విజిల్స్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ ఫోర్ విజిల్స్ వేయించిన తర్వాత మనం దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని చల్లారి అది విజిల్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసినా కూడా కుక్కర్ నుంచి బయటకు తన్నేస్తుందండి. కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వాటర్ సరిపోతే మళ్ళీ కొంచెంగా వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. అలాగే ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందామండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మన కన్సిస్టెన్సీ ఇలా ఉంది.
ఇంకా మనకి పప్పులు ఇంకొంచెం బాగా దగ్గరగా అవ్వాలి కాబట్టి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని మళ్ళీ కుక్కర్లో మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలాగే వదిలేద్దామండి. ఫైవ్ మినిట్స్ మనం విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి ఫాస్ట్గా విజిల్ వచ్చేస్తే పర్లేదు, టైం పడితే కనుక ఒక ఫైవ్ మినిట్స్లో మనం మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ దాన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని అలా వదిలేద్దామండి. ఆ తర్వాత ఇంకా అలా టూ టు త్రీ టైమ్స్ దీన్ని రిపీట్ చేసిన తర్వాత మన పప్పు అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ నేను స్టవ్ మీద పెట్టేశానండి. ఈలోగా ఇప్పుడు మనకి ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన ఫిష్ కూడా ఇది బాగా చల్లారిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని బాగా మెత్తగా మనము మిక్సీ పట్టుకుందామండి ఈ పీసెస్ని. ఇదే స్టేజ్లో మనము ఇలా మటన్తో చేసినా చికెన్తో చేసినా కూడా ఇదే ప్రాసెస్లో మనం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుందండి. సో ఫిష్ కూడా చాలా స్టిఫ్గా ఉంది కాబట్టి అది లేత ఫిష్ అయితే మీరు స్పూన్తో మ్యాష్ చేసేస్తే అయిపోయేలా అయితే పర్వాలేదండి. ఇలా ముదురు ఫిష్ అయితే కనుక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ మనం దీన్ని ఇలా మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఇలా వేసేసుకొని దీంట్లోనే కొంచెం ఈ ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ వేసుకుందాము. వేసుకొని దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా మెత్తగా ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీ కూడా చాలా స్టిఫ్గా మటన్ కన్సిస్టెన్సీలానే ఉందండి. ఫిష్ మాత్రం ముదురు ఫిష్ కాబట్టి చాలా బాగుంది. ఈ కోనం ఫిష్ అండి ఇది. ఇదే పద్ధతిలో సేమ్ ట్యూనా ఫిష్తో కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ముదురు ఫిష్, boneless ఫిష్తో అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన పప్పు కూడా చక్కగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని పూర్తిగా కొంతసేపు మనం ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా ఇలా కుక్ చేసుకొని దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలండి. ఇదంతా బాగా దగ్గరగా కొంచెం అయిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఫిష్ని ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా పూర్తిగా ఇందులోకి వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మళ్ళీ ఇది కొంచెం కొంచెంగా మనము దీన్ని మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా చల్లారిపోయి ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడు అసలు మిక్సీలో వేసి కొట్టకూడదు. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకొని, మరి ఫుల్గా వేసుకోకుండా కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీతో ఉంది కాబట్టి ఇది హాఫ్ హాఫ్గా వేసుకొని దీన్ని ఇలా స్మూత్గా మిక్సీ పట్టేసుకొని తీసుకుంటే మన హలీము చక్కగా రెడీ అయిపోతుందండి. ఇంతేనండి. ఇదంతా కూడా మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు మనము ఇది ఇంకా కంప్లీట్గా మొత్తం అన్నీ కూడా ఇలా చాలా బాగుంది. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం పప్పులు అది పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి మనము ఒక one fifty M L to two hundred వరకు కూడా మనం వేసుకోవచ్చండి. గీ వేసుకొని దీన్ని కొంచెం వేడి చేసుకుందామండి బాగా. ఈ నెయ్యినంతా కూడా బాగా వేసుకొని నూట యాభై గ్రాముల వరకు నేను తీసుకుంటున్నాను. మీరు తీసుకుని తినేదాన్ని బట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నా కూడా మనం తీసుకున్న క్వాంటిటీస్కి చాలా బాగుంటుందండి. సో ఇలా ఇప్పుడు దీన్ని బాగా వేడి చేసుకొని ఈ హలీంలోకి మిక్స్ చేసుకుందామండి. పైన చిన్నగా తడకా వేసుకుందాము, చాలా బాగుంటుంది. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఈ హలీం అంతా కూడా ఈ నెయ్యి పట్టేలాగా ఈ స్టేజ్లో బాగా మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా బాగా ఇలా మిక్స్ చేసుకుందాము.
ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, మింటు, కొరియాండరు ఇవన్నీ కట్ చేసుకొని కొన్ని జీడిపప్పుల్ని ఫ్రై చేసుకొని దీనిపై వేసుకొని ఇందులో లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అసలు ఆ హలీం మనం ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ఒక ముదురు ఫిష్తోని కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. బయట చేసేవాళ్ళు ఎనిమిదేసి గంటలు తొమ్మిదేసి గంటలు అవుతుంది చేయడానికి అంటారు. ఇదంతా కూడా స్టవ్ మీద కుక్ చేసే ప్రాసెస్ కాదండి. దీన్ని మనము ఎనిమిది తొమ్మిది గంటలు ఏంటంటే మనం నానబెట్టుకునే పప్పు, ఇంకా వాటిని ఉడకబెట్టుకునే ప్రాసెస్, ఇవన్నీ కూడా ప్రాసెస్ని బట్టి టైం పడుతుంది. మనం కావాలంటే పప్పుల్ని నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ శుభ్రంగా కడిగి ఉడకబెట్టేసుకొని చక్కగా వాటిని మిక్సీ కొట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఈవినింగ్ కూడా మనం చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చేసుకుంటే మనకు టైం కూడా కలిసి వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంతేనండి. హలీం వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వీడియోస్ మంచి మంచిగా ఇంకా చేస్తూ ఉంటానండి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.